హలో సోషల్ మీడియా పీపుల్, ఏంటి దుర్గా ఏం చెప్పకుండా తింటుంది అనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నాను. ఈ రెసిపీ ఏంటో మీకు చూపిస్తాను. గుంటూరు ఫేమస్ చిన్న క్యాప్సికమ్ బజ్జీ అనమాట. ఫస్ట్ చిన్న క్యాప్సికమ్ తీసుకొని ఇలా చూపిస్తున్నాను కదా, మధ్యలో కట్ చేసి దాంట్లో వాము శనగపిండి కలిపిన పౌడర్ని స్టఫ్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ శనగపిండితో బజ్జీకి వేస్తాం కదా, సో అలా పిండి కలుపుకొని దాంతో బజ్జీలు వేసుకోవాలి. ఆ స్టఫ్డ్ క్యాప్సికమ్ తీసుకొని బజ్జీలు రెడీ అయిన తర్వాత వాటిని రెండు ముక్కలుగా కట్ చేసి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవన్నీ కొంచెం ధనియా పౌడర్, జీరా పౌడర్, సాల్ట్, కొంచెం చిల్లీ పౌడర్ అండ్ అలాగే పైనుంచి కొంచెం లెమన్ అండ్ అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కర్డ్లో కొంచెం ఆనియన్స్ మిక్స్ చేసుకొని ఆ కర్డ్ ఇవన్నీ వేసుకొని ఒక్క బైట్ కనుక మీరు ఆ బజ్జీని టేస్ట్ చేస్తే మీ టేస్ట్ బడ్స్కి ఇంకా లాస్ట్ అనమాట. సో మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్ చేసేయండి. ఇలా ఇంతకుముందు తిని ఉంటే ప్లేస్ మెన్షన్ చేసేయండి. అప్పటి వరకు please to subscribe to Vlogs with Durga YouTube channel. Bye bye.